ఏడ పొద్దు పోతలేదు గల్ ఇంటికడ చేసే ఆ సరే సరే పోయిరా ఒక్క పొద్దుండకంటే ఉంటివి అసలుకే ఆకలి కాగవు అన్ని వేసి పెట్టినా నీకు బాగా ఆకలి అయితే ఏదన్న ఒకటి విను సరే సరే పోవే ఒక పొద్దుడుతూ టైం అవుతుంది అద్దే ఆకలి అయితే లేదు పొదువు కంగీ పొద్దున్న ఆకుపాసే ఉంటుంది ఆకలిగా ఆకపోవడం కొద్దిగా తింటగానే నేను గల్ ఇంటికి పోయేటప్పుడు ఏదన్నా తినవన్నా పూరి తినవా ఒకటి మరి వడ ఒకటి మరి దోసకాయ ఒకటి అరటి పండ్లు ఒకటి మరి సేపులు ఒకటి అవ్వా పాపం పాడుగానే ఒక పొద్దు ముందు ఇవన్నీ ఎందుకు తిన్నావు నువ్వే కాదే బాగా ఆకలి అయితే ఏది ఒకటి తినవన్నావు అవ్వా నేను చేసింది ఏదో ఒక్కటే తినవన్న